మనం ఏమనుకుంటాం? ఏమనుకుంటామండి? ఏమనుకుంటాం? ప్రభా, నాకు సంతానాన్ని ఇస్తే అది నీ సేవ కొరకే నాయన అని అంటాం. కానీ ఏమండి, దేవుని కోసం సేవకి పంపిస్తే, పరిచర్యలో తమ యొక్క ఆ లేక లేక పుట్టిన ఆ బిడ్డ దేవుని సన్నిధిలో పరిచర్యకి వెళ్ళినప్పుడు పరిచర్యలో కలుగుతున్న అనేకమైన బాధలు, కష్టాలు, అనేకమైన శ్రమలు, ఒడిదుడుకులు అవన్నీ చూసినప్పుడు ఏమండి, మనం మాట మార్చుకుంటాం. మాటని మనం ఏం చేస్తామో తెలుసా? పక్కన పెట్టి ముందు నా మాటలు, నేను చేసిన తీర్మానాలు అయ్యా నువ్వు దయతో క్షమించండి. అప్పుడప్పుడు మనకి అనేకమైన బలహీనతలు, అనేకమైన రోగాలు, అనేకమైన చాలా లీస్ట్ స్టేజ్లోనికి వెళ్ళినప్పుడు మనం ఏమనుకుంటాం తెలుసా? అయ్యా, నీవు గాని నన్ను ఆశీర్వదించావంటే అసలు నీకోసం నేను బ్రతుకుతానయ్యా అని అనుకుంటామండి. కానీ మనలో దేవుని ఆశీర్వాదాన్ని అనుభవిస్తున్నప్పుడు, దేవుని దీవెన మనం అనుభవిస్తున్నప్పుడు, దేవునికి ఇవ్వవలసిన ఆ ప్రాధాన్యత అనేది ఎందుకో మనం ఇవ్వలేకపోతాం. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి హల్లెలూయా. ఒక వ్యక్తి మరణకరమైన పడకలో ఉన్నాడు. ఆ మరణకరమైన పడకలో ఉన్న సమయంలో దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా చచ్చిపోయేటట్టున్నానయ్యా, ఇక ఆఖరి శ్వాసేమో, ఆఖరి దినమేమో, అయ్యా నువ్వు నన్ను బతికించండి, నువ్వు నన్ను బాగు చేయండి, నీ మందిరంలో అయ్యా నేను ఊడ్చే వ్యక్తిగా, నీ మందిరంలో పరిచర్య చేసుకునే వ్యక్తిగా నేను బ్రతుకుతాను అని అనేకమైన మాటలు మనం మాట్లాడతాం. తీరా స్వస్థత పొందిన తర్వాత, ఆరోగ్యం పొందిన తర్వాత, దేవుని ఆశీర్వాదం అనుభవించిన తర్వాత మనం ఏం చేస్తాం తెలుసా? మన దేవుణ్ణి మర్చిపోయి ఆయన ఎప్పుడో వారానికి ఒకసారి గుర్తొచ్చినప్పుడు ప్రార్థన, అవసరమైనప్పుడు ప్రభువా నాయన. ఏమండి, అది కాదు దేవుడు కోరుకుంటుంది. ప్రభు ఏమంటున్నాడంటే, నీ తీర్మానం అనేది ఎట్లా ఉంది?